గురుకుల విద్యాలయాలకు కామన్ డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలన్నారు రాష్ట్ర PRTA అధ్యక్షుడు వేమిరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి. కరీంనగర్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా నూతన కార్యవర్గ ఎన్నికలు నిర్వహించారు. అనంతరం PRGTA ఉమ్మడి కరీంనగర్ జిల్లా గురుకుల ఉపాధ్యాయ అధ్యాపకుల సంయుక్త సమావేశాన్ని చేపట్టారు. ఇక సొసైటీల వారీగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నూతన కార్యవర్గాన్ని ఓటింగ్ పద్ధతిలో ప్రామాణికంగా ఉపాధ్యాయులు ఎన్నుకున్నారు. గురుకుల విద్యాలయాలకు కామన్ సర్వీస్ రూల్స్ను కామన్ డైరెక్టరేట్ ఏర్పాటు చేసి అన్నీ ఒకే గొడుగు కిందికి తీసుకురావాలని దిలీప్ కుమార్ రెడ్డి సూచించారు. గురుకుల ఉపాధ్యాయులలో ఉన్న ప్రధానమైన 317 సమస్యను త్వరితగతిన పరిష్కరించి నూతన ఉపాధ్యాయుల నియామకం కాకముందే బదిలీలు చేపట్టడంతో పాటు పదోన్నతులను చేపట్టాలని డిమాండ్ చేశారు. గురుకుల ఉపాధ్యాయ అధ్యాపకులను బోధనేతర విధుల నుంచి మినహాయించాలన్నారు. ముఖ్యంగా బీసీ వెల్ఫేర్, జనరల్ సొసైటీల పాఠశాలలు, కళాశాలల పనివేళలు మార్చాలని, డిప్యూటీ వార్డెన్ విధుల నుంచి ఉపాధ్యాయులను మినహాయింపునివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా PRTUS అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బుస్కు తిరుపతి రెడ్డి, జైపాల్ రెడ్డి, సెక్రటరీ వేముల స్వప్న, జాయింట్ సెక్రటరీలు ఉప్పు అశోక్, డాక్టర్ ఈ శ్రీనివాసాచారి, వివిధ జిల్లాల ప్రతినిధులు శోభ, పుప్పాల స్వప్న, దిలీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒకటే అండి, మన గురుకుల సమస్యల కొరకు గురుకుల ఉపాధ్యాయులే ఏకం కావాలి. మేము ఒకటే PRGTA progressive recognised Gurukula teacher association అనేది ఏ గవర్నమెంట్కి కానీ, సొసైటీకి కానీ, ఏ రాజకీయ పార్టీకి కానీ వ్యతిరేకం కాదు. మాకున్న సమస్యలు సొల్యూషన్ కొరకే PRGTA ఆవిర్భవించింది. మాకున్న సమస్యల్లో ప్రధానమైనవి ఇక్కడ టీచర్లకే కాదు, పిల్లలకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్, ఉదాహరణకు బీసీ వెల్ఫేర్ జనరల్ పాఠశాలలో విద్యార్థులు పొద్దున 7:30కే వాళ్ళ స్కూల్ స్టార్ట్ కావడం వల్ల విద్యార్థులకు ఫిజికల్ యాక్టివిటీస్ లేక, వాళ్ళు మార్నింగ్ యాక్టివిటీస్ చేసుకోలేక తర్వాత 9-10 గంటలకు డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంకోటి సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, ట్రైస్లో ట్రైబల్ డిప్యూటీ వార్డెన్ డ్యూటీలు ఒక టీచర్కి వేయడం వల్ల ఆ టీచర్ సబ్జెక్ట్, పిల్లల సబ్జెక్ట్ లాస్ అవుతున్నారు. దానివల్ల ఎగ్జాంపుల్ ఒక టీచర్ డిప్యూటీ వార్డెన్ వేయడం వల్ల ఆయన టీచ్ చేస్తుంటే కూరగాయలు రావడము, ఇంకేదైనా రావడము, ఆయన బయటికి వెళ్ళడము, ఆ పిల్లలు లాస్ కావడము. సో గవర్నమెంట్ దృష్టికి ఒకటే చెప్పదలుచుకున్నాం మేము సెక్రటరీ గవర్నమెంట్లకు, మీరు దయచేసి టీచర్ అనేవాడిని, గురుకుల టీచర్ అనేవాడిని అకాడమిక్ డ్యూటీస్కి మాత్రమే యూజ్ చేసుకోండి. దాని ద్వారా ఇంకా చాలా బెటర్ ర్యాంక్స్ వస్తాయి. ఇంతవరకు మీకు తెలుసు, 10వ తరగతి ఫలితాలలో, ఇంటర్మీడియట్లో, ఎంసెట్లో, నీట్, ఐఐటీలలో గురుకుల విద్యార్థులు చాలా ప్రతిభ చాటుతున్నారు. దానికి ఎవరు కారణం? టీచర్లు. టీచర్లకు ఇంకా కొంచెం ఫ్రీ వదిలితే, అంటే అకాడమిక్ డ్యూటీసే చేసుకుంటే చాలా హ్యాపీగా ఇంకా ఎక్కువ ర్యాంకులు వస్తాయి, విద్యార్థులకు హ్యాపీగా ఉంటుంది. ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు కూడా దీని మీద ఒకసారి ధ్యాస పెట్టాలి.
ముఖ్యంగా పిఆర్జీటీఏ అనేది ఎందుకు ఏర్పడింది అంటే, ఒక టీచర్, మేము గురుకుల టీచర్, మాకు అసలు టీచర్ అనే అస్తిత్వాన్ని రోజు రోజుకు కోల్పోతున్నాం. టీచర్ అనే గుర్తింపు లేదు. కాబట్టి మాకు టీచర్ అస్తిత్వ పోరాటం కోసం మేము అన్ని ఎగ్జామ్స్ రాసి వచ్చాము. అస్తిత్వ పోరాటం కోసం ఈరోజు ఇక్కడికి వచ్చాం. మేము ఏ సొసైటీకి కానీ, ఏ గవర్నమెంట్ బాడీకి కానీ, పొలిటికల్ పార్టీస్కి కానీ వ్యతిరేకంగా పోరాడట్లేదు. మేము మా బాధలు ఏంటో చెప్పుకోవడానికి, మా సమస్యలు ఏంటో చెప్పుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం అయ్యాం. ఒకరొకరికి కొన్ని కొన్ని సమస్యలు, ఒకరొకరికి ఒక్కొక్కలాంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాం ఏంటంటే, అన్ని గురుకులాలలో మేము అందరం కామన్గా ఒకటే ఎగ్జామ్ రాసి వచ్చాము. కాబట్టి అన్ని గురుకులాలలో ఒకటే టైం టేబుల్, ఒకటే పద్ధతి అనేది అన్ని గురుకులాలలో ఒకేలాగా ఉండేలాగా ఒక జనరల్ బాడీని ఏర్పాటు చేయండి.
ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి గురుకుల టీచర్స్ సొసైటీస్ ఏవైతే 5 ఉన్నాయో, మైనార్టీస్ గురుకులాలు కానీ, బీసీ గురుకులాలు కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, మిగతా గురుకుల టీచర్స్ మరియు సిబ్బందికి సంబంధించినటువంటి సమస్యల మీద మా ఈ సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరము. మనము కోరి తెచ్చుకున్న తెలంగాణలో గత 10 సంవత్సరాలుగా మరి అనేక సమస్యలు పెండింగ్లో ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. అది ఒక శుభ పరిణామము. దాంతోపాటు గురుకులాలకు సంబంధించినటువంటి సమస్యల మీద మరి వారి ప్రతినిధులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించాలని చెప్పి పిఆర్టీఎస్ మరి జిల్లా శాఖ తరఫున మరి మేము రాష్ట్ర శాఖ కూడా విన్నవించుకుంటాము.